Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 39వ వచనం. మరియు వారికిని వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడునట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును. మనందరము కూడా ఏక హృదయము కలిగి ఉండాలని మన మనస్సులోను మన మాటలోను మన క్రియలోను ఒకే విధంగా ఉండాలి. మనస్సులో ఒకటి, నోటితో ఇంకొక మాట మాట్లాడతారు, క్రియలలో మరొకటి చేస్తారు. సహోదరి సహోదరుడా, ఇలాంటి మనస్సు గనక ఉంటే ఇది ద్విమనస్సు అని దేవుని లేఖనము తెలియచేస్తుంది. మనము ద్విమనస్కులుగా కాకున్నట్లు ఏక మనస్సు కలిగి ఏక హృదయము కలిగి మన జీవితములో దేవుడు మేలు చేయనట్లుగా మనము దేవునికి భయపడు వారిగా దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ ఆయన ఏక హృదయాన్ని కలగచేస్తున్నాడు. మనందరము కూడా ఏకత్వాన్ని పాడు చేయకుండా మనము ఏక హృదయము ఏక మనస్సు కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఈ దినాలలో అనేక మంది హృదయములో పాపము, అసూయ, ద్వేషము, కోపము మనస్సులో ఉన్నప్పుడు మనము ఎవరితో కలవలేము. మన హృదయము కలవరముతో నిండుంటాది. మనము ఎందుకు ఏక హృదయము కలిగి జీవించలేకపోతున్నాము అంటే ఇవన్నీ మన హృదయములో ఉన్నాయి. క్రీస్తు కల్వరిలో కార్చిన ఆయన రక్తము చేత మన దోషములు కడగబడినప్పుడు, మన పాపములు పరిహరించబడినప్పుడు మన హృదయములో ఏక హృదయము వస్తుంది. ఎవరిలో అయితే క్రీస్తు హృదయం ఉంటుందో వారు మాత్రమే ఏక హృదయము కలిగి జీవిస్తారు. దేవుని రాకడ సమీపిస్తున్న ఈ కాలములో అనేక మంది ద్విమనస్కులుగానే జీవిస్తూ ఉన్నారు. దేవుని రాకడలో మనము ఎత్తబడాలి అని అంటే మనందరము కూడా ఏక హృదయము కలిగి జీవించాలి. ఈనాటి సంఘములోను, సమాజములోను, కుటుంబాలలోను, విశ్వాసులు మనం చెప్పుకుంటున్న వారి మధ్యలో కూడా ఏక మనస్సు లేని వారిగానే జీవిస్తూ ఉన్నారు. ఎందుకు అని ఆలోచన చేసి వారింకా క్రీస్తు రక్తములో వారి పాపములను వారు కడుగుకొనలేదు, వారి దోషముల కొరకు వారు పశ్చాత్తాపడలేదు. అందుచేత వారు ద్విమనస్కులుగా ముందొక మాట వెనకొక మాట మాట్లాడుతూ ఉన్నారు. మందిరములో ఉన్నప్పుడు ఒకలాగా, బయట ఉన్నప్పుడు ఒకలాగా. ఈ దినాలలో అనేక మంది ద్విమనస్కులుగా బ్రతుకుతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము నీవు క్రీస్తు రక్తములో కడగబడితే, క్రీస్తు ప్రేమ నీ హృదయములో కుమ్మరించబడితే నీవు ఎదుటి వారితో సమాధానంగా ఉంటావు, ఎదుటి వారితో నీవు కలిసి జీవించగలుగుతావు. మనందరము కూడా క్రీస్తు మనస్సు కలిగి, మనము ఏక మనస్సు కలిగి, ఏక హృదయము కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి 86వ సంకీర్తన 11వ చరణాన్ని చదువుదాం. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గము నాకు బోధింపుము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏక దృష్టి కలుగచేయుము. కీర్తనాకారుడైన దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధించుము, నీ నామమునకు భయపడినట్లు నా హృదయములో ఏక దృష్టి, ఏక మనస్సు, ఏక భావమును కలగచేయమని దావీదు ప్రార్థిస్తున్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఏ రోజైనా మీ జీవితములో ఇలాగూ ప్రార్థన చేశారా? ఒకవేళ మన ద్వారానే ఏక మనస్సు, ఏక హృదయము లేకుండా ఐక్యతను మనం పాడు చేసామేమో, ఒకవేళ నా ద్వారా ఏమైనా జరిగిందా అని ఎప్పుడైనా నీవు దేవుని సన్నిధానములో దావీదు వలె ప్రార్థిస్తే దేవుడు నీకు ఏక దృష్టిని, ఏక మనస్సును, ఏక హృదయాన్ని దేవుడు కలగచేస్తాడు. అపవాది ఐక్యతను పాడు చేస్తాది. అపవాది అనేక మంది హృదయాలలోనికి చేరి ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ అనైక్యతను కలగచేస్తుంది. ఐక్యతను కలగచేసేది దేవుని ఆత్మ, అనైక్యతను తీసుకొచ్చేది అపవాది ఆత్మ. మరి మనము ఏ ఆత్మ చేత నడిపించబడుతూ ఉన్నాం? ఏ ఆత్మను కలిగి మనము జీవిస్తూ ఉన్నాం?
ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉండగా మనందరము కూడా క్రీస్తు ప్రేమ చేత నింపబడినప్పుడే, క్రీస్తు హృదయాన్ని కలిగి ఉన్నప్పుడే తోటి వారితోనైనా కుటుంబములోనైనా మనము ఐక్యత కలిగి జీవించగలుగుతాం. ఈ ఉదయకాలము అటి ఐక్యతను, అటి ఏక హృదయమును ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. గడిచిన కాలమంతా మీరు మమ్మలను కాచి కాపాడి సంరక్షించి మమ్మలను సజీవులుగా సజీవులు గల ఈ భూమిపై మీరు ఉంచినందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మేమందరము మీకు భయపడినట్లు మా హృదయములో ఏక మనస్సును, ఏక హృదయమును మీరే కలగచేసి మేమందరము ఐక్యత కలిగి మీ ప్రేమ కలిగి నడుచుకోగలిగినట్లు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరిలోనైనా ఏక హృదయము లేకపోతే ఈ ఉదయకాలమే మీరే దర్శించి వారి జీవితములో ఏక మనస్సును, ఏక భావమును, ఏక ఆత్మను కలగచేసి మీరే ప్రతి ఒక్కరిని బలపరిచి కుటుంబాల్లో ఐక్యత, భార్యాభర్తల మధ్య ఐక్యత, సహోదరుల మధ్య ఐక్యత, విశ్వాసుల మధ్య ఐక్యత, సంఘములో ఐక్యత, సమాజములో ఐక్యత, అటు ఏక మనస్సును కలగచేసి మమ్మల్ని అందరినీ మీరు మీ నిత్య రాజ్యానికి వారసులుగా మార్చి మీరే ఉన్నతమైన కార్యములు చేసి దీవించి మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.